ఒక శబ్దం మీ మెదడు ఆకారాన్నే మార్చేయగలదా? వేల ఏళ్లుగా మన ఋషులు చెప్పింది ఇదే. కాని ఇన్నాళ్లూ సైన్సు దీన్ని నమ్మలేదు. అయితే ఇప్పుడు న్యూరోసైన్స్ ల్యాబ్స్లో బయటపడుతున్న నిజాలు చూసి సైంటిస్టులకే మతిపోతోంది. నమస్తే. మనం గత వీడియోలో ఓంకారం ఏ విధంగా విశ్వాన్ని సృష్టించిందో చూశాం. ఆ తర్వాత వేలాది మంది తమ అనుభవాలను పంచుకున్నారు. కాని వారందరినీ తొలిచేస్తున్న ప్రశ్న ఒక్కటే: బయటి విశ్వాన్ని శాసించిన ఆ శబ్దం మన దేహంలోకి ప్రవేశించి మన మెదడును తాకినప్పుడు నిజంగా ఏం జరుగుతుంది అన్నదే వారి ప్రశ్న. మనమంతా ఓంకారాన్ని ఒక శక్తివంతమైన మంత్రమని నమ్మాం ఇప్పటివరకు. కాని ఈరోజు మనం ఆ నమ్మకం అనే గట్టును దాటి అనుభవం అనే సముద్రంలోకి అడుగు పెట్టబోతున్నాం. మన మెదడు నిర్మాణాన్ని సైతం మార్చగల ఆ అద్భుత శక్తి ఓంకారానికి ఎక్కడి నుంచి వచ్చింది? ప్రాచీన గ్రంథాలలో దాగి ఉండి ఆధునిక ప్రయోగశాలల్లో ఇప్పుడిప్పుడే బయటపడుతున్న ఆ సత్యం ఏమిటి? ఈరోజు సరిగ్గా అదే నిజాన్ని బయటపెట్టబోతున్నాం. మన ఋషులు కేవలం భక్తులు కాదు, వారు అంతరంగపు శాస్త్రవేత్తలు. వారి దేహమే వారి ప్రయోగశాల, వారి శ్వాసే వారి పరికరం. వారు ఒక మహాసూత్రాన్ని ప్రతిపాదించారు. ఒక వాక్యంలో ఈ విశ్వం యొక్క మొత్తం రహస్యాన్ని చెప్పారు. యథా పిండే తథా బ్రహ్మాండే. అంటే ఈ పిండంలో, ఈ శరీరంలో ఏదుందో అదే ఈ అనంత బ్రహ్మాండంలో ఉంది. విశ్వాన్ని సృష్టించిన ఓంకారమే ఈ శరీరాన్ని కూడా మార్చగలదని వారు చెప్పారు. ఈ వాదనను పరీక్షించడానికి ఆధునిక శాస్త్రవేత్తలు తమ యంత్రాలతో ఆ అంతరంగపు ప్రయోగశాలలోకి అడుగుపెట్టారు. వారికి ఏం కనిపించింది? ఓం చాంటింగ్పై పరిశోధనలు చేసిన అనేక మంది న్యూరో సైంటిస్టులు, కార్డియాలజిస్టులు, యోగా నిపుణులు అందరూ ముక్తకంఠంతో ఒకే మాట చెబుతున్నారు. మేము మొదట దీన్ని ఒక ఆధ్యాత్మిక భావనగానే చూశాం. కాని డేటాను చూసినప్పుడు మాకు నోట మాట రాలేదు. ఒక సాధారణ శబ్దం మానవ శరీరంపై ఇంత స్పష్టమైన, క్రమబద్ధమైన ప్రభావాన్ని చూపించడం మేము ఊహించలేదు. శరీరంలో దాగి ఉన్న ఒక రహస్య భాషను కనుగొన్నట్లుగా ఉంది.
అద్భుతం కదూ! శాస్త్రవేత్తలు ఇప్పుడు కనుగొంటున్న ఆ రహస్య భాషలోకి ప్రవేశించే మొదటి ద్వారం మన శ్వాస. ఒక్కసారి నాతో పాటు మీ కళ్ళు మూసుకొని ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా వదులుతూ అనండి. ఆ శబ్దం మీ గొంతును తాకిన క్షణం మీరు గమనించకపోయినా మీ లోపల ఒక అంతర్గత సంభాషణ మొదలవుతుంది. ఈ శబ్దపు ప్రకంపనలు మెదడును శరీరంలోని ప్రతి అవయవాన్ని కలిపే ఒక రహస్యమైన సమాచార రహదారిని తట్టిలేపుతాయి. శాస్త్రవేత్తలు దీనికి ఒక పేరు పెట్టారు, Vagus Nerve. ఇది మన శరీరంలో అత్యంత పొడవైన నరం. మన ప్రశాంతతకు ఇదే రిమోట్ కంట్రోల్. మన ఋషులు చెప్పిన ప్రాణసూత్రం కూడా సరిగ్గా ఇదే. ఆధునిక వైద్యులు చెప్పేదేమిటంటే, ఈ వేగస్ నర్వ్ స్పందనే మనలోని పారాసింపెథెటిక్ సిస్టమ్ అనే వ్యవస్థను తట్టిలేపుతుంది. అదే మన శరీరానికి సహజమైన అంతర్గత వైద్యుడు. మన దేహం తనకు తానుగా గాయాలను మాన్పుకునే ప్రక్రియ సరిగ్గా అక్కడే మొదలవుతుంది. విచిత్రమేంటంటే, వైద్యులు ఇప్పుడు ఇదే వేగస్ నర్వ్ను చిన్న ఎలక్ట్రిక్ పరికరాలతో ఉత్తేజపరిచి డిప్రెషన్, ఆందోళన వంటి సమస్యలకు చికిత్స చేస్తున్నారు. కాని అసలైన అద్భుతం ఏమిటంటే, వేల డాలర్లు ఖరీదు చేసే ఆ యంత్రాలు ఏ పనినైతే సాధించడానికి ప్రయత్నిస్తున్నాయో అదే పనిని మన ఋషులు మనకందించిన ఒక సాధారణ శబ్దం సహజంగా, సురక్షితంగా మరియు వాటికంటే శక్తివంతంగా చేస్తుంది. ఓంకారం మన గుండెలయను ఎలా ప్రభావితం చేస్తుందో కొలిచినప్పుడు కార్డియాలజిస్టులు ఒక అద్భుతమైన నిజాన్ని కనుగొన్నారు. వారి మాటల్లోనే వింటే ఆశ్చర్యపోతారు. మేము దీనిని హార్ట్ కోహిరెన్స్ లేదా గుండె లయబద్ధత అంటాము. ఓంకార జపం సమయంలో మీ గుండె చప్పుడులోని గందరగోళం ఆగిపోయి ఒక క్రమబద్ధమైన లయలోకి వస్తుంది. ఆ క్షణంలో శరీరం తనకు తానుగా వైద్యం చేసుకోవడం ప్రారంభిస్తుంది. ప్రశాంతతకు ఇంతకంటే శాస్త్రీయమైన నిర్వచనం లేదు. గుండెలోని ఈ లయబద్ధతే మీ మొత్తం శరీరంలో ప్రశాంతతకు నాంది పలుకుతుంది. ఆ ప్రశాంతతే మీ ఒత్తిడి హార్మోనైన కార్టిజాల్ను తగ్గిస్తుంది. శరీరంలో నిరంతరం మోగే అలారం గంటను అక్షరాలా ఆపివేస్తుంది. శరీరం శాంతించిన తర్వాత అసలైన అద్భుతం మెదడులో మొదలవుతుంది. ఓంకారం కేవలం మనల్ని రిలాక్స్ చేయదు, అది మన బ్రెయిన్ను అక్షరాలా రీవైర్ చేస్తుంది.
ఓం అని జపించిన నిమిషాల్లోనే మన మెదడు తరంగాలు బీటా అనే బయటి ప్రపంచపు గందరగోళం నుంచి ఆల్ఫా అనే అంతరంగపు ప్రశాంతతలోకి, అక్కడి నుంచి థీటా అనే గాఢమైన ధ్యానపు లోతుల్లోకి జారుకుంటాయి. అంటే మన మెదడు బయటి ప్రపంచపు గోలను పక్కన పెట్టి తన లోపల నిశ్శబ్దాన్ని వినడం మొదలుపెడుతోంది. గతంలో ఓంకారం మన మెదడులోని అలారం గంటలాంటి అమిగ్డాలాను ఎలా నిశ్శబ్దం చేస్తుందో చూశాం. కాని ఆ భయం నిశ్శబ్దమైనప్పుడు అసలైన అద్భుతం మొదలవుతుంది. మన మెదడు ఒక తెలివైన సేనాధిపతిలా తన బలగాలను కొత్త వ్యూహంతో మోహరిస్తుంది. ఎఫ్ఎంఆర్ఐ స్కాన్లు ఆ వ్యూహాన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తున్నాయి. భయాన్ని అప్రమత్తంగా ఉంచడానికి ఖర్చయ్యే మానసిక శక్తి ఇప్పుడు విడుదలవుతుంది. ఆ ఉన్నతమైన నాడీశక్తి తన పాత విధులను వదిలి మన మెదడులోని అధికారపీఠం వైపు ప్రవేశిస్తుంది. మన వివేకానికి, సంకల్పానికి, మన ఉన్నత లక్ష్యాలకు కేంద్రమైన ప్రీఫ్రంటల్ కార్టెక్స్ వైపు. దీని అర్థం ఆందోళన స్థానంలో ఏకాగ్రత, అయోమయం స్థానంలో స్పష్టత మన దైనందిన జీవితంలో చోటు చేసుకుంటాయి. ఓంకారం మన భయాన్ని చంపదు, దాన్ని ఒక ఉన్నత శక్తిగా మారుస్తుంది. సరే, ఇదంతా వినడానికి అద్భుతంగా ఉంది. కానీ ఆచరణలో దీనిని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? రోజూ ఎంతసేపు ఓంకారం చేస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి? ఈ ప్రయాణాన్ని కొన్ని మెట్లుగా చూద్దాం. అయితే ఆ మెట్లు ఎక్కే ముందు మీ శ్రమను తగ్గించి ఫలితాన్ని రెట్టింపు చేసే ఒక చిన్న రహస్యాన్ని తెలుసుకుందాం. మన శరీరంపైనే ఒక మాస్టర్ స్విచ్ ఉందని మీకు తెలుసా? అదే మన ఎడమ నాసిక, అంటే లెఫ్ట్ నాస్ట్రిల్. ప్రాచీన యోగులు దీనిని ఇడానాడి అన్నారు, అంటే చంద్రనాడి. చంద్రుడు ఎలాగైతే చల్లగా ఉంటాడో ఈ నాడి కూడా మన శరీరానికి శాంతిని, ప్రశాంతతను ఇస్తుంది. ఆశ్చర్యమేంటంటే మోడర్న్ న్యూరోసైన్స్ కూడా ఇదే చెబుతోంది. ఎడమ ముక్కు ద్వారా గాలి పీల్చుకున్నప్పుడు అది నేరుగా మన మెదడులోని పారాసింపథెటిక్ సిస్టమ్ని ఆన్ చేస్తుంది. కాబట్టి మీరు ఓం జపం చేసే ముందు ఈ చిన్న టెక్నిక్ పాటించండి. మీ కుడి ముక్కును మూసి కేవలం ఎడమ ముక్కు ద్వారా నాలుగు సార్లు నెమ్మదిగా శ్వాస తీసుకోండి. ఆ తర్వాత ఓంకారాన్ని ప్రారంభించండి. ఆ మరుక్షణమే మీ Vagus Nerve స్పందిస్తుంది.
కేవలం ఐదు నుంచి ఏడు సెకండ్లలోనే మీ గుండె వేగం తగ్గుతుంది. మీ మెదడులోని భయ ఆందోళనల కేంద్రం వెంటనే నిశ్శబ్దమవుతుంది. అంటే మీరు జపం మొదలుపెట్టే ముందే మీ శరీరం శాంతిలోకి జారుకుంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. ఇప్పుడు మన అసలైన ప్రయాణాన్ని మొదలు పెడదాం. మొదటి మెట్టు శాంతి. రోజూ కేవలం ఐదు నిమిషాలు మీ కళ్ళు మూసుకుని హృదయపూర్వకంగా ఓంకారాన్ని జపించండి. ఆ మొదటి కొన్ని శ్వాసల్లోనే మీ నాడీ వ్యవస్థ అలారం గంటను ఆపివేస్తుంది. మీ మెదడులోని భయాందోళన కేంద్రం నిశ్శబ్దమయ్యి మీ గుండె తన సహజమైన ప్రశాంతమైన లయను అందుకుంటుంది. ఈ ఐదు నిమిషాల నిశ్శబ్దం రాబోయే ఇరవై నాలుగు గంటల తుఫాన్లో మీకు ఒక కోటలా నిలుస్తుంది. రెండవ మెట్టు స్పష్టత. ఈ సాధనను పది నుంచి పదిహేను నిమిషాలకు పెంచండి. ఒకటి రెండు వారాలు గడిచేసరికి మీ మెదడులోని గందరగోళ నైన్య పొగమంచు నెమ్మదిగా తొలగిపోతుంది. మీ ఆలోచనల్లో స్పష్టత, మీ నిర్ణయాల్లో ధైర్యం, మీ భావోద్వేగాల్లో సమతుల్యత వస్తాయి. మీ మెదడు ఆల్ఫా తరంగాల ప్రశాంతమైన సముద్రంలో తేలడం నేర్చుకుంటుంది. మూడవ మెట్టు పరివర్తన. మీరు రోజూ ఇరవై నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువ సమయం కేటాయించగలిగితే మీరు కేవలం మార్పుని చూడరు, మీరే ఆ మార్పుగా మారడం మొదలుపెడతారు. ఇరవై ఒక్క రోజుల నిరంతర సాధనతో మీ మెదడులో కొత్త న్యూరల్ పాత్వేస్ నిర్మించబడతాయి. నలభై రోజుల తర్వాత మీ మనసు, శరీరం ఒకే లయలో నడవడం మొదలుపెడుతుంది. ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా, స్పష్టంగా ఆలోచించే శక్తి మీ సొంతమవుతుంది. అంతిమ గమ్యం సహజ స్థితి. రెండు నెలల తర్వాత ఇది ఇక ఒక అభ్యాసం కాదు, ఇది మీ సహజ స్థితిగా మారుతుంది. మీ మెదడు ఒక కొత్త, ఉన్నతమైన పద్ధతిలో పనిచేయడం నేర్చుకుంటుంది. ఓంకారమనేది మీరు చేసే పని కాదు, అది మీరుగా మారిన ఒక అనుభవం. ఆ ప్రయాణానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ అద్భుతమైన మార్పును న్యూరోసైన్స్పై పనిచేస్తున్న అనేక పరిశోధకులు ఒకే మాటగా చెబుతున్నారు. ఓంకారం మన మెదడును తిరిగి తనకు తానుగా సరిచేసుకునేలా చేస్తుంది. అది మన మెదడులోని భావోద్వేగాల అలజడిని అణిచివేసి స్పష్టమైన ఆలోచనకు దారి చూపిస్తుంది.
అంతేకాదు, మెదడులో వేరువేరు భాగాలు విడివిడిగా పనిచేయడం ఆపి ఒకే జట్టులా ఒకే తాళానికి స్పందించడం మొదలుపెడతాయి. మేము శాస్త్ర పరిభాషలో దీన్ని న్యూరల్ సింక్రోనీ అంటాం. మీ ప్రాచీన యోగులు దీన్ని ఇంకా గొప్పగా మనోలయం అన్నారు. అంటే చెదిరిపోయిన మనసు తిరిగి ఒకటై ప్రశాంతతను చేరడం. పేరు ఏదైనా కావచ్చు, కానీ ఇక్కడ మనం చూస్తున్నది మనసు యొక్క కొత్త సరిహద్దు ఆరంభం. ఇప్పుడు ఓంకారం ప్రభావాన్ని పదింతలు చేసే ఒక రహస్యాన్ని చూడబోతున్నాం. అదే వేలాది ఏళ్లుగా యోగ గ్రంథాల్లో నిక్షిప్తమై నేటి ప్రయోగశాలల్లో నిర్ధారణ అవుతున్న ఒక శక్తివంతమైన సూత్రం. ఆ సూత్రం చాలా సులభమైనది, కానీ అత్యంత శక్తివంతమైనది. ఆ సూత్రం ఏమిటంటే, శ్వాసను వదిలే సమయం పీల్చుకునే సమయానికి రెట్టింపు ఉండాలి. అంటే లోపలికి తీసుకునే శ్వాస కన్నా ఆ, ఊ, మ్మ్ అంటూ బయటకు వదిలే శ్వాస సమయం రెట్టింపు ఉండేలా చూడండి. ఉదాహరణకు నాలుగు క్షణాలు శ్వాస పీల్చుకుంటే ఎనిమిది క్షణాలు ఆ, ఊ, మ్మ్ అంటూ శ్వాస వదలండి. మీరు గడియారం చూడాల్సిన అవసరం లేదు. మీలోని ఆ, ఊ, మ్మ్ అనే మూడు శబ్దాలని మీ అంతర్గత గడియారంగా చేసుకోండి. ఆను రెండు క్షణాలు, ఊను రెండు క్షణాలు, మ్ అనే హమ్ను నాలుగు క్షణాలు సాగదీస్తే మీరు సులభంగా ఆ లయను చేరుకుంటారు. ఈ లయబద్ధమైన శ్వాసతో ఓంకారాన్ని జపించడం వల్ల మన Vagus Nerve అత్యంత శక్తివంతంగా ఉత్తేజితమవుతుంది. గుండె గందరగోళం ఆగిపోతుంది. ఒత్తిడి హార్మోన్లు అదుపులోకి వస్తాయి. మెదడు దాదాపు తక్షణమే ప్రశాంతమైన ఆల్ఫా, థీటా తరంగాల్లోకి జారుకుంటుంది. మన యోగులు దీన్ని దీర్ఘ ప్రణవ ఉచ్ఛ్వాస అన్నారు. నేటి శాస్త్రవేత్తలు దీన్నే వేగల్ టోన్ ఎన్హాన్స్మెంట్ అంటున్నారు. అంటే ఈ అద్భుతమైన మార్పు వెనుక ఉన్న అసలైన శక్తి శబ్దం మాత్రమే కాదు, ఆ శబ్దంతో ఏకమైన మైన శ్వాసలయ కూడా. ఇప్పుడు మీకొక డౌట్ రావచ్చు. అసలు ఈ శ్వాసతో పాటు కేవలం ఓంకారమే ఎందుకు? వేరే శబ్దం ఎందుకు కాదు? ఇక్కడే మన పూర్వీకుల అద్భుతమైన సౌండ్ ఇంజనీరింగ్ బయటపడుతుంది. ఓం అనేది ఒక పదం కాదు, అది మూడు శబ్దాల కలయిక. ఆ, ఉ, ఇవి కేవలం అక్షరాలు కాదు, మన శరీరాన్ని మీటే స్విచ్లు. మనం ఆ అన్నప్పుడు ఆ ప్రకంపనలు మన నాభి దగ్గర పుడతాయి. ఊ అన్నప్పుడు అవి మన ఛాతీలోకి ప్రవహిస్తాయి. చివరగా మ్మ్ అని హమ్ చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ నేరుగా మన మెదడును, కపాలాన్ని తాకుతాయి. గమ్మత్తేంటంటే, శాస్త్రవేత్తలు చెబుతున్న ఆ Vagus Nerve సరిగ్గా ఈ మూడు ప్రాంతాల నుంచే ప్రయాణిస్తుంది. ఎప్పుడైతే మనం ఈ శబ్దాలను లయబద్ధంగా చేస్తామో, అది మన వేగస్ నర్వ్కి ఒక అంతర్గత మసాజ్లా పనిచేస్తుంది. దీన్నే ఫిజిక్స్ భాషలో రెసొనెన్స్ ఎఫెక్ట్ అంటారు. అంటే శబ్దం మీ శ్వాసను మారుస్తుంది. ఆ శ్వాస నరాల ద్వారా విద్యుత్ సంకేతాలుగా మారి చివరికి మీ మెదడు పనితీరునే రీబూట్ చేస్తుంది. ఇది మ్యాజిక్ కాదు, ఇది పక్కా మెకానిక్స్, ఒక క్లియర్ సైంటిఫిక్ చైన్ రియాక్షన్. కానీ ఓంకారంలో దాగి ఉన్న మరో అద్భుతం ఏమిటంటే, అది మన శ్వాసనే కాదు, మన డిఎన్ఏను కూడా తాకుతుంది. ఎలా అంటారా? మనం ఓంలో చివరగా చేసే ఆ మ్మ్ అనే హమ్మింగ్ శబ్దం ఉంది చూసారా? అది కేవలం శబ్దం కాదు, అది ఒక పవర్ఫుల్ మెడిసిన్. అంతర్జాతీయ పరిశోధనలు ఒక షాకింగ్ నిజాన్ని బయటపెట్టాయి. మనం సాధారణంగా శ్వాస వదిలినప్పటికంటే ఇలా మ్మ్ అని హమ్ చేసినప్పుడు మన నాసికారంధ్రాల్లో Nitric Oxide అనే ఒక వాయువు ఉత్పత్తి అవుతుంది. ఎంతలా అంటే దాని స్థాయి ఏకంగా పదిహేను రెట్లు పెరుగుతుంది. ఈ Nitric Oxide మన రక్తనాళాలను వెడల్పు చేసి రక్త ప్రసరణను మెరుగుపరచడమే కాదు, వైరస్లు, బ్యాక్టీరియాలను నాశనం చేసే ఒక శక్తివంతమైన యాంటీవైరల్ ఏజెంట్లా పనిచేస్తుంది. దీనివల్ల మన రోగనిరోధక కణాలు మరింత చురుగ్గా మారి శరీరాన్ని వేగంగా హీల్ చేయడం మొదలుపెడతాయి. కొన్ని అధ్యయనాలైతే ఈ ప్రక్రియ మన డిఎన్ఏ రిపేర్ రేటును కూడా పెంచుతుందని సూచిస్తున్నాయి. అంటే ఒక్క మ్కాంతో మీరు మీ రోగనిరోధక శక్తికి వెయ్యి ఏనుగుల బలాంగిస్తున్నారు. మన యోగులు చెప్పిన నాదమే బ్రహ్మం అంటే ఇదేనేమో. శబ్దం మన శరీరాన్ని అక్షరాలా హీల్ చేస్తుంది.
ఓంకారం మీలో ప్రవహించే ఏకాంత నది, కాని అందరినీ కలిపే అనంత సముద్రం. వందల మంది కలిసి జపించినప్పుడు వారి శ్వాసలేకమవుతాయి, వారి గుండె చప్పుళ్ళు ఒకే లయగా మారతాయి. మన ప్రాచీనులు దీన్నే సంగీతయోగా అన్నారు, నాదంతో ఒకటవడం. కాని ఆ ప్రయాణం సమూహంతో కాదు, మీ అంతరంగంతో మొదలవ్వాలి. ఋషులు మనకు ఒక సిద్ధాంతాన్ని కాదు, ఒక అనుభూతిని అందించారు. శరీరంలోని అలజడిని శాంతిగా, మెదడులోని గందరగోళాన్ని చైతన్యపు స్పష్టతగా మరియు భయాన్ని ధైర్యంగా మార్చే ఒక అద్భుతమైన తాళంచెవిని అందించారు. ఈరోజు మనం చూసిన న్యూరోసైన్స్ అదే సత్యాన్ని తనదైన భాషలో ఒప్పుకుంటోంది. బహుశా మానవాళి తదుపరి మహాపరిణామం మనం నిర్మించే యంత్రాల నుంచి రాదేమో, మనలో నిద్రాణంగా ఉన్న చైతన్యాన్ని మేల్కొల్పడం నుంచే మొదలవుతుందేమో. ఈ సత్యాన్ని కేవలం తెలుసుకోవద్దు, మీలో మీరే జీవించండి. మీలో ప్రతిధ్వనించే ఆ మూలధ్వనితో లీనమవ్వండి. మీ మనసు గమనాన్ని మీరే నిర్దేశించుకోండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆ శబ్దం మిమ్మల్ని, మీ అద్భుతమైన అంతరంగాన్ని మీకు పరిచయం చేయనివ్వండి. మరి చెప్పండి, ఈసారి ఓంకారం మీకు ఏ నిజాన్ని చూపించింది? ఈ ప్రయాణాన్ని మీరు ఎప్పుడు మొదలుపెడుతున్నారు? ఈరోజేనా? కింద కామెంట్స్లో I am ready అని టైప్ చేయండి. ఆ శపథమే మీ అంతరంగ ప్రయాణానికి మొదటి అడుగు. అలాగే ఈ అద్భుతమైన నాలెడ్జ్ మీ ఒక్కరితోనే ఆగిపోకూడదు. మీకు తెలిసిన వారిలో ఎవరైతే ఒత్తిడితో, భయంతో సతమతమవుతున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. బహుశా వాళ్ల జీవితం మారడానికి మీరే కారణమవుతారేమో. ఇలాంటి మరెన్నో సైంటిఫిక్ మరియు స్పిరిచువల్ రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.